నెహెమ్యా గ్రంథం ఏడవ అధ్యాయం మొదటి రెండు వచనాలు.
నేను ప్రాకారము కట్టి తలుపులు నిలిపి ద్వారపాలకులను గాయకులను లేవీయులను నియమించిన పిమ్మట నా సహోదరుడైన హనా హనానీకిని కోటకు అధిపతి అయిన హనన్యాకును యెరూషలేము పైన అధికారము ఇచ్చితిని. హనన్య నమ్మకమైన మనుష్యుడు, అందరికంటే ఎక్కువగా దేవుని ఎదుట భయభక్తులు గలవాడు.
దేవుని బిడ్డలారా, ఈరోజు నెహెమ్యా గ్రంథం ఏడవ అధ్యాయం రెండవ వచనం నుంచి ప్రియ ప్రభు మనతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాడు. ఈ నెహెమ్యా గ్రంథాన్ని మనం గమనిస్తే యాక్చువల్గా ఓల్డ్ వర్షన్స్ లేదా హీబ్రూ బైబిల్ మనం చూస్తే నెహెమ్యా, ఎజ్రా గ్రంథాలు రెండు కలిపి ఒకే గ్రంథంగా ఉంటుంది. కానీ మన సౌలభ్యం కోసం మనకు అర్థం చేసుకోవడానికి బైబిల్ను తర్జుమా చేసినప్పుడు లేదా బైబిల్ను ఆయా భాగాలుగా విభజించినప్పుడు నెహెమ్యా గ్రంథాన్ని తర్వాత ఎజ్రా గ్రంథాన్ని వేరుపరిచారు. నెహెమ్యా క్రీస్తు పూర్వము ఐదు వందల సంవత్సరాల కాలంలో జీవించినటువంటి ఒక దేవుని బిడ్డ. అతడు రాజునకు గిన్నె అందించేటువంటి వ్యక్తి, రాజు దగ్గర పనిచేసేటువంటి ఒక దేవుని యొక్క నమ్మకమైనటువంటి సేవకుడు. సో ఈ యొక్క ఎజ్రాను దేవుడు యెరూషలేము ప్రాకారములు కట్టబడ్డానికి దేవుడు ఏర్పరచుకున్నాడు. సో దేవుని బిడ్డలారా, దేవుని పరిచర్య ఎవరు జరిగించవచ్చు అంటే చిన్న పిల్ల అయినటువంటి నయమానింటిలో ఉండేటువంటి చిన్నదైనా, రాజప్రసాదంలో పనిచేసేటువంటి నెహెమ్యా అయినా, anybody can do the ministry. ఎవరైనా దేవుని యొక్క సేవ చేయవచ్చు. ఆ భారం, ఆ తృష్ణ, ఆ కోరిక కలిగి ఉంటే ఖచ్చితంగా దేవుడు వారిని వాడుకుంటాడు. చాలా సందర్భాల్లో మనకు అనిపిస్తుంటుంది, నేను ఎందుకు వాడబడ్డం లేదు, నేను ఎందుకు దేవుని చేత వాడబడ్డం లేదు. సింపుల్ రీజన్, నీలో తినాలనే కోరిక ఉంటుంది, ఉద్యోగం చేయాలనే కోరిక ఉంటుంది, లేదా కుటుంబ విషయాల్లో కోరికలు ఉంటాయి. దేవుని విషయాల పట్ల నీకు కోరిక లేనప్పుడు God will keep you aside. దేవుడు నిన్ను ప్రక్కన ఉంచడం ప్రారంభిస్తాడు. ఏ హృదయంలో దేవుని కోరిక ఉంటుందో, దేవా నేను వాడబడాలి, నేను ఉపయోగించబడాలి, నేను నీ సాధనంగా ఉండాలి అనేటువంటి వ్యక్తి ఉంటాడో, అతడు రాజప్రసాదంలో ఉన్న, కూలిపోయిన యెరూషలేము ప్రాకారాల్లో ఉన్న ఆ వ్యక్తిని దేవుడు నిలబెట్టి వాడుకోగలడు. అందుకు నిదర్శనమే నెహెమ్యా. నెహెమ్యా గ్రంథంలో ఉండేటువంటి ఒక ప్రత్యేకత ఏంటంటే ఒక్క అద్భుతం కూడా కనపడదు మనకు.
ఒక స్వస్థత కనపడదు, ఒక సూచక్రియ కనపడదు నెహెమ్యా గ్రంథంలో. కేవలము మనిషి ఎప్పుడైతే దేవుని పని కష్టపడి చేస్తాడో ఆ వ్యక్తిని దేవుడు వాడుకున్నటువంటి సంఘటనే నెహెమ్యా గ్రంథం. ఒక అద్భుతం కనపడదండి, ఒక సూచక్రియ కనపడదు. When man is so hard working, కష్టపడి పనిచేసేటువంటి మనుషులు ఉంటే దేవుడు వారిని వాడుకుంటాడు అనే దానికి నిదర్శనమే నెహెమ్యా గ్రంథం. దేవుని బిడలారా, ఏంటి ఈరోజు దేవుడు మనతో మాట్లాడేటువంటి సందేశం అంటే, సందేశం యొక్క అంశం ఏంటంటే గొప్ప దీవెనలు ఎవరు పొందగలరు? Who can receive the greatest blessings? గొప్ప దీవెనలు ఎవరు పొందగలరు? ఎవరు గొప్ప దీవెనలు పొందడానికి యోగ్యులు? ఎవరు గొప్ప దీవెనలు పొందడానికి అర్హులు? ఎవరికి దేవుడు గొప్ప దీవెనలు ఇస్తాడు? గొప్ప దీవెనలు ఇచ్చేటువంటి దేవుడు ఉన్నాడండి, కానీ ఎవరికి దేవుడు ఇస్తాడు గొప్ప దీవెనలు? చాలా సందర్భాల్లో మనకు అనుకుంటాం, దేవా ఈ వాగ్దానం నెరవేరితే నేను గొప్పగా దీవించబడతాను కదా, ఈ వాగ్దానం నా జీవితంలో నెరవేరితే ఎంత బాగుంటుంది, I can be blessed richly, నేను గొప్పగా దీవించబడగలను. కానీ ఎవరిని దేవుడు దీవిస్తాడంటే, ఎవరికి దేవుడు గొప్ప దీవెనలు ఇస్తాడంటే, దేవుని బిడ్డలారా, అందరికీ ఇవ్వడు, అందరికి ఇవ్వడు. దేవుడు అందరికీ ధారాళంగా దయచేస్తాడు. కానీ గొప్ప దీవెనలు ఇవ్వాలంటే మాత్రం there are some conditions where we have to follow. అందులో ఒక కండిషన్ ఈరోజు మనం చూడబోతుంటున్నాం. రండి, నెహెమ్యా గ్రంథం ఏడో అధ్యాయం రెండవ వచనం.
నా సహోదరుడైన హనాకిని కోటకు అధిపతైన హనన్యాకును యెరూషలేము పైన అధికారము ఇచ్చితిని. హనన్య నమ్మకమైన మనుష్యుడు.
హనన్యాకును యెరూషలేము పైన అధికారం ఇచ్చి తిని. అబ్బో, ఎంత గొప్ప మాట అండి. యెరూషలేము పైన హనన్య అనేటువంటి ఒక వ్యక్తికి అధికారం ఇచ్చాడంట. యాక్చువల్గా పనిచేసింది, నడిపించబడింది నెహెమ్యా. నెహెమ్యా అధికారాన్ని తీసుకోవచ్చు, కానీ నెహెమ్యా ఏం చేస్తున్నాడంటే, దేవుడు నెహెమ్యాతో మాట్లాడాడేమో, నెహెమ్యా ఈ ఉన్నతమైనటువంటి అధికారం don't give to anybody, ఎవరికి ఇవ్వద్దు, హనన్యాకు ఇవ్వు. హనన్యాను యెరూషలేమునకు అధిపతిగా దేవుడు చేశాడంట, లేదా యెరూషలేము పైన అధికారం ఇచ్చాడంట. దేవుని బిడ్డలారా, ఎంత అద్భుతమైన మాట. యెరూషలేము అనేటువంటిది చాలా పెద్ద పట్టణం, ప్రాకారం కలిగిన పట్టణం, దాడి చేయబడి ధ్వంసమైనటువంటి పట్టణం. ఆ పట్టణం తిరిగి కట్టబడిన తర్వాత దేవుడు ఒక రాజుకి ఇవ్వలేదండి, లేదా దేవుడు ఒక యాజకునికి ఇవ్వలేదు. బైబిల్లో వ్రాయబడింది, హనన్యాకు దేవుడు యెరూషలేము పైన అధికారం ఇచ్చాడు. యెరూషలేము పైన అధికారం ఇచ్చాడు. యెరూషలేము దేవుని పట్టణం, దేవుడు కోరుకున్నటువంటి స్థలం. యెరూషలేము క్షేమంగా ఉండాలని ఇష్టపడేటువంటి దేవుడు. మరి అలాంటి యెరూషలేము దేవుని స్థలం పైన ఎవరికి అధికారం ఇచ్చాడంటే, God doesn't give to even Nehemiah. నెహెమ్యాకు ఇవ్వలేదండి, లేదా యాజకులకు ఇవ్వలేదు. బైబిల్లో వ్రాయబడింది, హనన్యాకు దేవుడు ఇచ్చాడు. ఎందుకు దేవా నువ్వు హనన్యాకు ఇచ్చావు, ఏంటి కారణం ఏంటి అంటే, బైబిల్ చెప్తుంది రెండవ వచనం, హనన్య నమ్మకమైన మనుష్యుడు. హల్లెలూయా.
నమ్మకంగా ఉన్నాడు కాబట్టి దేవుడు హనన్యాను హెచ్చించడం ప్రారంభించాడు. ఏమిచ్చాడు? యెరూషలేము పైన అధికారం ఇచ్చేశాడు. అంటే ఒక ఉదాహరణ చెప్తానండి. కడప పైన దేవుడు అధికారం ఇస్తే కడపలో ఉండే దాని అంతటి పైన అతనికి అజమాయిషి ఉంటుంది. లేకపోతే అతడు చెప్పినట్టుగా ప్రజలు వినాలి, అక్కడ ఉండేటువంటి వారు హనన్యాకు లోబడాలి. అంటే ఒక వ్యక్తి ఎందుకు అంత ఉన్నతమైన స్థానానికి వెళ్ళాడు, గొప్ప దీవెన హనన్యాకు ఎందుకు కలిగిందంటే బైబిల్ సింపుల్గా చెప్తుంది, నమ్మకమైన వాడు, నమ్మకమైన వాడు. Hananiah is a faithful person, నమ్మకమైనటువంటి వ్యక్తి. దేవుని బిడలారా, ఎవరికి దేవుడు గొప్ప దీవెనలు ఇస్తాడంటే నీ జీవితంలో దేవుడు నమ్మకత్వాన్ని చూస్తే, నీ జీవితంలో నీ జీవితంలో నువ్వు ఇంట్లో పని చేస్తున్నావా, ఎంత నమ్మకంగా పని చేస్తావు? చదువుతున్నావా, ఎంత నమ్మకంగా చదువుతున్నావు? ఉద్యోగం చేస్తున్నావా, ఎంత నమ్మకంగా ఉద్యోగం చేస్తున్నావు? లేదా నీకు దేవుడు ఒక కొంత డబ్బునిస్తే ఆ డబ్బును ఎంత నమ్మకంగా నువ్వు ఉపయోగిస్తుంటున్నావు? నీ జీవితంలో నమ్మకత్వాన్ని చూచి దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవుని బిడలారా, you may be a praying person. నువ్వు ప్రార్థించే వ్యక్తిగా ఉండవచ్చు, నువ్వు బైబిల్ చదివేటువంటి వ్యక్తిగా ఉండవచ్చు, నువ్వు మందిరానికి వచ్చేటువంటి వ్యక్తిగా ఉండవచ్చు, మందిరాన్ని ఎగరగొట్టే వ్యక్తిగా కూడా ఉండవచ్చు ఉండవచ్చు కానీ బైబిల్లో వ్రాయబడింది, if you are a faithful person, నీవు నమ్మకమైన వ్యక్తి అయితే యెరూషలేము పైన అధికారం ఇచ్చేశాడు. ఎంత గొప్ప ఆశీర్వాదం అండి. యెరూషలేము పైన అధికారం రావాలంటే ఎలక్షన్స్ అన్నా జరగాలి. యెరూషలేము పైన అధికారం కావాలి అంటే ఒక యుద్ధమైన హనన్య చేయాలి. ఇవేం చేయలేదు హనన్య. హనన్య దేవుని ఎదుట నమ్మకంగా కనపడ్డాడు, నమ్మకంగా కనపడ్డాడు. దేవుని బిడలారా, అసలు నమ్మకత్వం ఎవరిలో చూడగలం? రెండవ లైన్లో ఉంటుంది. హనన్య నమ్మకమైన మనుష్యుడు. చూడండి రెండవ వచనం,
అందరికంటే ఎక్కువగా దేవుని ఎదుట భయభక్తులు గలవాడు.
అందరికంటే ఎక్కువగా దేవుని ఎదుట భయభక్తులు కలిగిన వాడు. భయభక్తి కలిగిన వ్యక్తి జీవితంలో ఉండేటువంటి లక్షణం ఏంటంటే నమ్మకత్వం. నీ జీవితంలో దేవుడన్నా, దేవుని వాక్యమన్నా, దేవుని సన్నిధన్నా, దేవుని పరిచర్య అన్నా, దేవుని కొరకు నువ్వు పనిచేసేటువంటి విషయంలో భయభక్తులు కలిగిన వ్యక్తిలో నిజంగా భయభక్తి ఉంటే ఖచ్చితంగా ఏముంటుంది తెలుసా? నమ్మకత్వం ఉంటుంది. నమ్మకత్వం ఉంటుంది. ఎవరిలో నమ్మకత్వం ఉండదు తెలుసా? ఎవరిని నమ్మలేని తెలుసా? ఎవరు నమ్మకంగా కనబడరు తెలుసా? ఎవరి జీవితాల్లో భయభక్తులు ఉండవు. భయభక్తులు ఉండవు అంటే దేవుని బిడ్డలుగా ఉంటూ ఎవరు ఎవరు ఆ దేవుని ద్వారా దీవించబడతారంటే when God's looks at your faithfulness. దేవుడు వాక్యమైన త్రాసులో ఇటు ప్రక్క నమ్మకత్వాన్ని ఉంచి, ఒకవేళ సుధీర్ని ఉంచితే సుధీర్ నమ్మకత్వం ఎదుట తేలిపోతే సుధీర్లో భక్తి లేదు. లేదా నా పేరులో మీదే మీ పేరు పెట్టుకోనండి, నీవు నమ్మకత్వంలో తేలిపోయేటువంటి వ్యక్తిగా ఉంటే, నమ్మకత్వం నీ జీవితంలో లేకపోతే you cannot be a a faithful person or you cannot be a God fearing person. దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తిగా నువ్వు ఉండలేవండి. బైబిల్ గ్రంథంలో చూస్తే మీరు ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు మీరు గమనిస్తే పద్నాలుగు మంది హనన్యాలు కనపడతారండి. పద్నాలుగు మంది, ఈ ఒక్క వ్యక్తే కాదండి, పద్నాలుగు మంది. ఈ పద్నాలుగు మందిలో హనన్య హనన్య దీవించబడినట్లుగా ఎవరు దీవించబడలే, హనన్య దీవించబడినట్లుగా ఎవరు దీవించబడలే. మీరు ఇంటికి వెళ్ళి బైబిల్లో మీరు చూడండి, పద్నాలుగు పేర్లతో హనన్య అనేటువంటి వ్యక్తులు కనబడతారు. కానీ ఎవ్వరు కూడా హనన్య ఎలాగా దీవించబడలే. ఎందుకు తెలుసా? They are not faithful. హనన్యాలో భయభక్తి ఉంది, భయభక్తితో పాటు నమ్మకత్వం కూడా ఉంది. దేవుని బిడ్డలారా, నీవు దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తివైతే, నువ్వు భయభక్తులు కలిగి దేవుని ఆరాధించే వ్యక్తివైతే, భయభక్తులతో బైబిల్ చదివి ప్రార్థన చేసే వ్యక్తివైతే, దేవుడు నీ ఎదుట ఏం చూస్తాడో తెలుసా? నీకు బైబిల్ జ్ఞానం ఎంత, నువ్వు క్విజ్లో పార్టిసిపేట్ చేయగలవా లేదా, నీకు ప్రైజ్ వస్తుందా లేదా, అది కాదు. How faithful you are, ఎంత నమ్మకంగా నువ్వు ఉన్నావు, ఎంత నమ్మకంగా నువ్వు కనబడుతున్నావు, అది దేవుడు చూడడం ప్రారంభిస్తాడు. హనన్యా, నీవెందుకు యెరూషలేము పైన అధికారిగా మారిపోయావు? యెరూషలేము పైన అధికారం నీకు వచ్చింది ఎందుకు? దేవుడు ఎక్కడో ఎక్కడో ఉండేటువంటి వ్యక్తి, అంటే వేల మంది ప్రజలు ఆ యొక్క యెరూషలేము ప్రాకారాలను కడుతూ ఉన్నారు. ఆ అంత మందిలో దేవుడు ఒక నెహెమ్యాను అలా పైకి తీసుకొని వచ్చాడంటే ఏంటి? నెహెమ్ సారీ హనన్య. ఎందుకు హనన్య దేవుడు నిన్ను ఆశీర్వదించాడు? దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తి జీవితంలో నమ్మకత్వం ఉండాలి. మొదటి ప్రశ్న, అసలు నమ్మకత్వం అంటే ఏంటి? What is faithfulness? నమ్మకత్వం అంటే ఏంటిది? నమ్మకత్వం అనేటువంటి దానికి బైబిల్ ఇచ్చేటువంటి డెఫినేషన్ ఏంటిది? దేవుని బిడ్డలారా, ఆ తర్వాత నేను చెప్తాను ఎవరెవరి జీవితాలు ఏ రకంగా నమ్మకత్వంలో ఉన్నాయనేటువంటిది. జనరల్గా మనం చూస్తే నమ్మకత్వం అనేటువంటిది దేవునికి మరియు ఆయన బోధలకు, ఆయన నీకు అప్పగించిన పని విషయంలో ఎంత స్థిరంగా కట్టుబడి ఉన్నావు అనే దానిపైనే నమ్మకత్వం ఉంటుంది. మళ్ళొకసారి చెప్తాను, దేవుని దగ్గర, ఆయన వాక్యం ఎదుట, ఆయన నీకు అప్పగించిన పనుల దగ్గర ఎంత స్థిరంగా, అంటే ఒకరోజు బాగా ప్రార్థన చేసి ఒకరోజు దేవుని దగ్గర ఫుల్గా గడిపి మిగతా రోజుల్లో దరిద్రంగా గడిపేటువంటి జీవితం కాకూడదు నీ జీవితం. ఏది నమ్మకత్వం అంటే దేవుని దగ్గర, ఆయన వాక్యం ఎదుట, ఆయన నీకు ఇచ్చినటువంటి పని. ఒక భార్యగా నీకు ఒక బాధ్యత ఇచ్చాడు, లేకపోతే ఒక భర్తగా, ఒక కుమారునిగా, ఒక కుమార్తెగా నీకు ఇచ్చినటువంటి పనుల్లో నీవు ఎంతగా స్థిరంగా దానికి కట్టుబడి జీవిస్తున్నావు, అదే నమ్మకత్వం, అదే నమ్మకత్వం. దేవుని బిడ్డలారా, దేవుని దగ్గర ఎంత నమ్మకంగా ఉంటున్నావు? దేవుని దగ్గర నీ నమ్మకత్వం ఏంటిది? ఆయన వాక్యం ఎదుట నీ నమ్మకత్వం ఏంటిది? ఆయన నీకు అప్పగించిన బాధ్యత, ఒక పని ఏదైనా సరే, ఒక ఉద్యోగం కానీ, ఒక ఇంటిలో ఉండేటువంటి నీ రోల్ అండ్ రెస్పాన్సిబిలిటీలో how faithful you are, ఎంత నమ్మకంగా నువ్వు కనబడుతున్నావు, that is called faithfulness. అదే నమ్మకత్వం దేవుని ఎదుట నెంబర్ వన్, నెంబర్ టూ ఆయన వాక్యం ఎదుట, నెంబర్ త్రీ ఆయన నీకు అప్పగించిన పనిలో ఎంత స్థిరంగా కట్టుబడి జీవిస్తున్నావు? How faithful you are in those three areas. దేవుని ఎదుట నీ భక్తి విషయంలో ఎంత నమ్మకంగా ఉన్నావు? వాక్యాన్ని చదివి, వాక్యాన్ని విని, వాక్యానికి లోబడే విషయంలో ఎంత నమ్మకత్వంగా ఉన్నావు? నీకు అప్పగించబడిన పనిలో how faithful you are, ఎంత నమ్మకంగా ఉన్నావు? That is very important for your greatest blessing. దేవుడు ఒక వ్యక్తిని దీవించాలి అంటే దేవునికి అవసరమైనటువంటిది ఏంటి తెలుసా? ఎక్కువగా దేవుని ఎదుట భయభక్తులు గలవాడు. మిగిలిన వాళ్ళు ఏ ఏ రకంగా భయభక్తులు ఉన్నారు? ఏదో పరీక్షలు వచ్చాయా, ఉద్యోగం పోయిందా, లేకపోతే ఇంట్లో సమస్యలు వచ్చాయా, అప్పుడు భక్తి ఉంటుంది. నెహెమ్యాలా కాదు, సారీ హనన్యాలా కాదు. హనన్య ఎక్కువగా భయభక్తులు గలవాడు. అంటే దేవుడు ఇశ్రాయేలు దేశాన్ని మైక్రోస్కోపిక్ స్టడీ చేశాడు. తన దగ్గర ఉండేటువంటి మైక్రోస్కోప్ని పెట్టి ఒక్కొక్కరిని పరీక్షిస్తూ పోతే హనన్య కనబడుతున్నాడు. ఎక్కువ భక్తి. ఎప్పుడైతే ఎక్కువ భక్తి ఉందో నమ్మకత్వం అక్కడ కనబడుతుంది. నీ జీవితంలో భయభక్తులు లేకపోతే, దేవుడన్నా దేవుని వాక్యమైనా దేవుని పనులైనా నీకు భయభక్తి లేకపోతే ఖచ్చితంగా you will be unfaithful. ఈరోజు మంచిగా ఉంటావు, రేపు దరిద్రంగా ఉంటావు. ఈరోజు వస్తావు, రేపు రావు. ఈరోజు చేస్తావు, రేపు ఎగరగొడతావు. ఈరోజు లోబడతావు, మొన్నాడు ఎదురు తిరుగుతావు. ఇది నీ జీవితంలో ఉండేటువంటిది. అందరికంటే ఎక్కువ భక్తి కలిగిన వ్యక్తి జీవితంలో దేవుడు అంటున్నాడు హనన్య ఫస్ట్. రెండవదిగా అతడు ఎక్కువ భక్తి కలిగినటువంటి వాడే కాదు, he was a faithful person, నమ్మకమైనటువంటి వ్యక్తి. దేవుని బిడ్డలారా, ఈరోజు నమ్మకత్వం అనేటువంటి త్రాసులో దేవుడు నిన్ను నన్ను తూచాలని కోరుతున్నాడు. దేవుని యొక్క వాక్యంలో ఒక మూడు లేదా నాలుగు విషయాలు సమయాన్ని బట్టి మీదట నేను ఉంచుతాను. దేవుని బిడ్డలారా, తిమోతికి రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయం పన్నెండవ వచనాన్ని మనం చదువుకున్నాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయం పన్నెండవ వచనం.
పూర్వము దూషకుడను, హింసకుడను, హానికరుడనైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభు అయిన క్రీస్తు యేసుకు కృతజ్ఞుడై ఉన్నాను. తెలియక అవిశ్వాసం వలన చేస్తిని గనుక కనికరింపబడి తిని.
చాలు. ఇక్కడ పౌలు తిమోతికి ఉత్తరం రాస్తూ ఏమంటున్నాడంటే, నమ్మకమైన వానిగా ఎంచాడు నన్ను. ఏ విషయంలో నమ్మకత్వాన్ని చూపిస్తున్నాడు తిమ్ పౌలు? దేవుని బిడ్డలారా, పరిచర్యలోనా? కాదు కాదు. లేదా అతనికి అప్పగించబడినటువంటి పిలుపులోనా? కాదు. అతనికి అప్పగించబడిన పరిచర్య ధర్మంలోనా? కానే కాదు. నమ్మకత్వాన్ని దేవుడు ఎక్కడ చూస్తాడంటే మొట్టమొదటిగా పూర్వము దూషకుడను, పూర్వము నా నోటిలో బండబూతులు వచ్చేవి, పూర్వము నేను హింసకుడను, ఎవరిని పడితే వాళ్ళని కొట్టేటువంటి వారిని, వారిపైన దాడి చేసే వ్యక్తిని, పూర్వము నేను హానికరుడను, నా దగ్గరికి రావాలంటే భయపడతారు. కానీ ఇప్పుడు పరిశుద్ధత విషయంలో నేను నమ్మకంగా ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, బాప్తీసం తీసుకున్నావు, పోయిన సంవత్సరము అటుపోయిన సంవత్సరం ఎప్పుడో బాప్తీసం తీసుకున్నావు. బాప్తీసం తీసుకున్నాక ఇప్పుడు దేవుడు అడుగుతున్నాడు, పరిశుద్ధత విషయంలో ఎంత నమ్మకంగా నువ్వు జీవిస్తున్నావు, ఎంత నమ్మకంగా జీవిస్తున్నావు? పరిశుద్ధత, బాప్తీసం పొందిన రోజుల్లో ఉపవాసం ఉండి ప్రార్థన చేసావు, బైబిల్ చదివావు, సిద్ధపడ్డావు, బాప్తీసం తీసుకున్నావు. ఆ రోజు బాప్తీసం అయిపోయింది, ప్రభు బలలో పాలు పంపులు పొందావు, నీ జీవితంలో మార్చుకున్నావు. ఆఫ్టర్ that, ఆ తర్వాత ఎంత నమ్మకంగా పరిశుద్ధంగా జీవిస్తున్నావు, ఎంత నమ్మకంగా పరిశుద్ధంగా నువ్వు కనపడుతున్నావు? దేవుని బిడ్డలారా, ఈ దినాల్లో ఉండేటువంటి పరిస్థితి ఏంటంటే, నేను బాప్తీసం తీసుకున్నా, నేను ప్రభు బిడ్డగా అయిపోయినా అని ఆ తర్వాత నీ life style if it is totally different, you are not a faithful person. నీవు నమ్మకమైనటువంటి వ్యక్తి కాదు. పౌలు అంటున్నాడు, పూర్వము నేను ఏ రకంగా ఉన్నానో ఇప్పుడు లేను, ఇప్పుడు పరిశుద్ధంగా జీవిస్తున్నాను. పౌలా, ఇంతకుముందు నీ నోట్లో బూతులు వచ్చాయి, ఇప్పుడేమొస్తున్నాయి? చెరసాలలో పాటలు పాడుతూ ఉన్నా, నేను మాట్లాడితే దేవుని మాటలు మాట్లాడుతుంటున్నా. ఈ దినాన ఒక ప్రశ్న దేవుడు మనల్ని సంధించాలని కోరుతున్నా, ఎంతగా పరిశుద్ధతలో నమ్మకంగా జీవిస్తున్నావు? ఎంతగా పరిశుద్ధంగా జీవించే విషయంలో నువ్వు నమ్మకంగా కనబడుతున్నావు? పౌలు అంటున్నాడు, పరిశుద్ధతలో నమ్మకంగా జీవించాను కాబట్టి నన్ను బలపరిచిన మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు కృతజ్ఞుడనై ఉన్నాను. నమ్మకంగా జీవిస్తే దేవుడు అతనికి ఇచ్చినటువంటి ఆశీర్వాదం ఏంటంటే పరిచర్య ఇచ్చాడండి. నాకు అనిపించింది, దేవుడు ఎట్లా దీవించాడు పరిచర్యలో? పరిశుద్ధతలో నమ్మకంగా ఉంటే దేవుడు ఎట్లా దీవించాడు తెలుసా? చరిత్రను ఒకసారి మీరు వెళ్ళి చూస్తే, పౌలు యొక్క జీవితాన్ని చూస్తే, పౌలు క్రీస్తు శకం ముప్పై ఏడవ సంవత్సరంలో రక్షించబడ్డాడండి. దమస్కు మార్గంలో వెళుతుండగా దేవుడు అతన్ని దర్శించాడు. ముప్పై ఏడవ సంవత్సరంలో అతడు ప్రభువును తన సొంత రక్షకునిగా అంగీకరించాడు. పౌలు ఏ సంవత్సరంలో హతసాక్షిగా చేయబడ్డాడంటే క్రీస్తు శకము అరవై ఎనిమిదిలో, అంటే ముప్పై ఒక్క సంవత్సరాలు పరిచర్య జరిగించాడు. Thirty one years he lived for Jesus. యేసు కోసం జీవించాడు. ఏ రకంగా జీవించావు పౌలా? ముప్పై ఒక్క సంవత్సరాలు సేవనైనా? పౌలు అంటాడు, లేదు లేదు, పూర్వములో ఉండేటువంటి ఏ పాడు పని, ఏ పాప పని నా జీవితంలో లేదు. దేవుని బిడలారా, ప్రారంభం ప్రారంభం మంచిగా ఉంటుంది, ప్రారంభం భయభక్తులు ఉంటుంది, ప్రారంభం ఆ బాప్తీసం పొందిన రోజుల్లో ఉదయం ప్రార్థన, సాయంత్రం ప్రార్థన, బైబిల్ చదువుతున్నావు. ఈరోజు నీ నీ యొక్క భక్తిని ఒకసారి పరీక్షించుకో, నీ నమ్మకత్వాన్ని ఒకసారి పరీక్షించుకో. How faithful you are, ఎంత నమ్మకంగా దేవునికి కనపడుతున్నావు. పౌలు అంటున్నాడు, ఎందుకు దేవుడు నన్ను ముప్పై ఒక్క సంవత్సరాలు సేవలో వాడుకున్నాడు తెలుసా? ఎందుకు నాలుగు మిషనరీ జర్నీస్ అతడు చేశాడు? నాలుగు రకాలుగా ఆయా ప్రాంతాలకు వెళ్ళి ఓ రాజుల ఎదుట నిలబడ్డాడు, ప్రజల ఎదుట నిలబడ్డాడు, చెరసాల్లోకి వెళ్ళాడు, కరువులో ఉన్నాడు, వస్త్ర, ప్రతి చోట దేవుడు పౌలును వాడుకున్నాడు. ఏంటి పౌలా సీక్రెట్ ఏంటి? పౌలు అంటాడు, పరిశుద్ధతలో నమ్మకంగా ఉన్నాను. ఈరోజు నీతో దేవుడు మాట్లాడుతున్నాడు.
ప్రారంభ దినాల్లో ఉన్న పరిశుద్ధమైన జీవితం ఈరోజు ఉందా? ఈరోజు ఏమైపోయింది తెలుసా? ఈరోజు నిద్ర ఎక్కువైపోయింది. ఈరోజు మన జీవితాల్లో తిండి ఎక్కువైపోయింది. ఈరోజు పరిశుద్ధత లేదు. ప్రభుకి ఇష్టం లేని కార్యాలు చేయడంలో ముందుంటున్నాం ముందుంటున్నాం. మరి దేవుని దగ్గర ఎలా గొప్ప దీవెనలు రాగలవు? ఎవరికి గొప్ప దీవెనలు? ముప్పై ఒక్క సంవత్సరాలు ఏ యొక్క ఫారిన్ సపోర్ట్ లేకుండా, ఎవరు స్పాన్సర్స్ లేకున్నా ముప్పై ఒక్క సంవత్సరాలు ఆయా దేశాలకు తిరిగాడు, ఆయా ప్రాంతాలకు తిరిగాడు, గొప్ప సేవ చేశాడు. పౌలా ఏ రకంగా? పరిశుద్ధతలో నమ్మకంగా ఉన్నా, పరిశుద్ధతలో నమ్మకంగా ఉన్నా. ఈరోజు నీ పరిశుద్ధతలో నీవెంత నమ్మకంగా కనపడుతున్నావు దేవునికి? ఒక్కసారి ఆలోచించు. నీ సెల్ ఫోన్ ఎదుట నువ్వు ఎంత నమ్మకంగా కనపడుతున్నావు? నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు నీ నీ నమ్మకత్వం ఏంటిది? ఒక శోధన గుండా నువ్వు వెళుతున్నప్పుడు ఎంత నమ్మకంగా కనపడుతున్నావు? దేవుని బిడ్డలారా, ఎవ్వరు లేని స్థలంలో, ఎవ్వరు చూడని స్థలంలో, ఎవరు గమనించిన స్థలంలో యేసు ప్రభు ఉన్నాడండి. నలభై రోజులు ఉపవాసం ఉన్నప్పుడు సాతాను వచ్చాడు, శోధించడం ప్రారంభించాడు. యేసు ప్రభు అనుకోలేదు, ఎవరు చూడడం లేదు కదా, శిష్యులు లేరు, జనసమూహం లేరు, ఎవరు లేరు, ఎవరు లేరు, let me let me live a different life now. కాదు కాదు, ఎవరు లేనప్పుడు కూడా పరిశుద్ధంగా జీవించాడు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. పరిశుద్ధతలో ఎంత నమ్మకంగా కనపడుతున్నావు? ఎంత నమ్మకంగా కనపడు. కానీ దేవుని దగ్గర దేవా, ఎందుకు ప్రభా నన్ను దీవించావు, ఎందుకు నన్ను ఆశీర్వదించావు? ఎక్కడుంది పరిశుద్ధత నీలో? ఎక్కడుంది పరిశుద్ధమైన జీవితం? దేవుడు పరిశుద్ధత అనే త్రాసులో నిన్ను తూస్తే నీ జీవితం ఎంత పరిశుద్ధంగా ఉంది? Why we are not blessed? పరిశుద్ధతలో నమ్మకత్వాన్ని కోల్పోతున్నాం, కోల్పోయామేమో. ఈరోజు దేవుడు మాట్లాడుతుంటున్నాడు, పౌలా ఎక్కడ నమ్మకంగా ఉన్నావు? పూర్వము నా జీవితాల్లో పాపమున్నింది, కానీ దినాన లేదు. అందుకే దేవుడు నమ్మకమైన వానిగా ఎంచాడు నన్ను. ఈరోజు నిన్ను దేవుడు ఎందుకు ఎంచకుండా పోతున్నాడు తెలుసా? There is no holiness, పరిశుద్ధత లేదు. ఏ ఎండకు ఆ గొడుగు పడుతున్నావు, రక్షించబడ్డావు, ప్రభు బలలో పాలు పంపులు పొందుతుంటున్నావు, అందరి ఎదుట పరిశుద్ధంగానే కనపడుతుంటున్నావు. బట్ దేవునికి నీ పరిశుద్ధత కనపడ్డంలా. నీ కుటుంబంలో పరిశుద్ధత, నీ మాటల్లో పరిశుద్ధత, నీ చూపుల్లో పరిశుద్ధత మిస్ అయిపోయింది, తగ్గిపోయింది, లేకుండా పోయింది. ఒకప్పుడున్న పరిశుద్ధత కొరకైన ఆరాటం, పోరాటం లేదు. ఇది నాన్న కాంప్రమైజ్ అయిపోయే క్రైస్తవ జీవితంలోనికి వచ్చేసాం. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, పౌలు నేను ఎందుకు ముప్పై ఒక్క సంవత్సరాలు సేవలో వాడుకున్నాను, ఖండాంతర పరిచర్య ఇచ్చాను, గొప్ప సేవ ఇచ్చాను, పరిశుద్ధతలో నమ్మకంగా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నీ పరిశుద్ధత ఎంత, నీ పరిశుద్ధత ఎంత నమ్మకంగా జీవిస్తున్నావు?
అందరి ఎదుట we live a holy life. అందరి ఎదుట ప్రార్థన చేస్తాం, బైబిల్ చదువుతాం. But when you are all alone, ఒంటరిగా ఉన్నప్పుడు God is looking at you. దేవుడు నిన్ను గమనిస్తూ ఉంటున్నాడు. What is your hidden agenda? నీ లోపల ఏం జరుగుతుంది? నీలో పుట్టేటువంటి తలంపులేంటి? నీలో పుట్టేటువంటి ఆలోచనలు ఏంటి? నువ్వు ఏ దేని గురించి ఆరాటపడుతున్నావు? దేవునికి తెలుసు. దేవుడు చూస్తున్నాడు. నేను బ్లెస్ చేయాలి, నేను ఆశీర్వదించాలి, కానీ పరిశుద్ధతలో నమ్మకం లేదే, ఎలా దీవించాలి నేను? అనన్య, ఎందుకు యెరూషలేం పైన అధికారంగా నీకు ఇచ్చాడు దేవుడు? యాజకులు లేరా? ప్రధాన యాజకులేరా? ఉన్నారు. నెహెమ్యా గ్రంథంలో ప్రధాన యాజకులు యాజకులను గురించి మనం చూస్తాం. ఒకవేళ వాళ్ళకంటే పరిశుద్ధతలో సూపర్గా జీవిస్తున్నాడేమో. అందుకే దేవుడు అంటున్నాడు, Nehemiah, take him to the power. అతనికి ఒక అధికారం ఇవ్వు నువ్వు, అతనికి ఒక అధికారం ఇవ్వు. ఏంటి అధికారం? యెరూషలేము దేవుని పట్టణం పైన ఒక అధికారం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు, నీ పరిశుద్ధతలో నీ నమ్మకత్వం ఎంత? That is number one. Number two, బైబిల్లో గమనిస్తే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు.
మీరును నా క్షేమ సమాచారం అంతయు తెలుసుకొనుటకు ప్రియ సహోదరుడును ప్రభువునందు నమ్మకమైన పరిచారకుడునైన తుకీకు నా సంగతులన్నీ మీకు తెలియజేయును. మీరు మా సమాచారము తెలుసుకొనుటకును అతడు మీ హృదయములను ఓదార్చుటకును అతని మీ యొద్దకు పంపితిని.
ఇక్కడ ఒక వ్యక్తిని గురించి పౌలు రాస్తున్నాడు ఎఫెసీ సంఘానికి. ఎఫెసీ సంఘమా, ఇదిగో ఈ లెటర్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు పంపుతున్నా. ఎవరితో పంపుతున్నా? తుక్కీకు. తుక్కు తుక్కు అని కాదు, తుక్కీకు అతని పేరు. అతడు ఎవరంట బైబిల్ చెప్తుంది, నమ్మకమైన వాడు. నాకు అనిపించింది, తుకీకు ఎక్కడ నమ్మకమైన వాడు అని పై వచనాలు కింది వచనాలు చదివితే నాకు ఎక్కడ ఏం కనపడలా. ప్రభా, ఏ రకంగా నువ్వు అతన్ని నమ్మకమైన వాడు అని పౌలు ద్వారా రాయిస్తున్నావు? దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో ఏదైనా ఒకటి రాయబడిందంటే ఊరికి రాయరండి, పరిశుద్ధాత్మ ప్రేరేపిస్తాడు, అప్పుడే వాళ్ళు రాస్తారు. ఇప్పుడు తుకీకును గురించి రాశారు అంటే తుకీకులో నమ్మకత్వం ఎక్కడ కనపడింది, ఎక్కడ దేవుడు చూచాడు అంటే చూడండి ఇరవై ఒకటో వచనం, మీరును నా క్షేమ సమాచారం అంతా తెలుసు తెలుసుకొనుటకు ప్రియ సహోదరుడును ప్రభువునందు నమ్మకమైన, ఏమంట ఎవరు ఎవరు నమ్మకమైన పరిచారకుడు.
నమ్మకమైన పరిచారకుడైన పరిచారకుడు పరిచారకుడు.
నాకు అర్థం కాలే, పరిచారకుడు అంటే ఏంటి? ఇంగ్లీష్ బైబిల్లో చూస్తే he is attendant. పౌలు దగ్గర ఒక అటెండర్గా ఉన్నాడు. పౌలు ఏదన్నా చెప్తే, పౌలు పౌలు ఒకవేళ చెప్పాడు అనుకో, తుకీకు నాకు నీళ్లు పెట్టు, తుకీకు నీళ్లు పెట్టేవాడు. తుకీకు ఈ ఉత్తరం రాస్తున్నాను, ఇది నువ్వు పలానా ప్లేస్కు పంపించాలి తుకీకు, పని చేసేవాడు.
పౌలు దగ్గర పరిచారకుడు, పౌలు దగ్గర పరిచారకుడు. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఎంత చిన్న పని తెలుసా తుకీకుది? ఎంత చిన్న పని అంటే he's on he's not on limelight. అందరి ఎదుట వేదికల పైన పౌలులాగా కనపడ్డంలా. పౌలు దగ్గర ఒక పరిచారకుడు అంటే తన ఎదుట దేవుడు మొట్టమొదటిగా పెట్టినటువంటిది ఏంటంటే పౌలుకు అటెండెంట్గా నువ్వు ఉండు, పౌలు ఏదన్నా చెబితే చెయ్యి, పౌలు దగ్గర నువ్వు కొంచెము సహాయకరంగా ఉండు, పౌలు కొరకు నువ్వు పని చేయాలి. ఇదే దేవుడు పెట్టింది. తుకీకు అనుకోలేదు, నేను ఎందుకు చేయాలి, ఏం నాకు ఇల్లు లేదా, నాకు పని లేదా, నేనేం పని లేకుండా బేకారుగా ఉన్నానా అనలేదు. దేవుడు అతనికి అప్పగించిన ఆ చిన్న పని నమ్మకంగా చేశాడు, నమ్మకంగా చేశాడు. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, నీ జీవితంలో గొప్ప ఆశీర్వాదాలు దేవుడు ఇవ్వకముందు నీ ఎదుట చిన్న వాటిని పెడతాడండి, చిన్న వాటిని పెడతాడు. అక్కడ దేవుడు నీ నమ్మకత్వాన్ని చూడడం ప్రారంభిస్తాడు. పెద్దవివ్వడు దేవుడు. దేవుని బిడ్డలారా జాగ్రత్తగా వినండి, నీ జీవితంలో గొప్ప దీవెనలకు ముందు చిన్న వాటి దగ్గర దేవుడు నిన్ను ఉంచడం ప్రారంభిస్తాడు. నేను నేను టీచింగ్ ఫీల్డ్లో టీచింగ్ ఫీల్డ్లో దేవుడు నన్ను ఆశీర్వదించాడు, గొప్పగా దీవించాడు. వెళ్ళిన చోటనెల్లా దేవుడు ఆశీర్వదించాడు. అక్కడ ఒక సాక్ష్యాన్ని దేవుడు ఉంచాడు. కానీ నేను ఒక హెచ్ఓడిగా వెళ్ళకముందు దేవుడు నాకు తీసుకొని వచ్చిన మొట్టమొదటి స్థలం ఏంటి తెలుసా? మా అవ్వ వాళ్ళ ఇంటి దగ్గర ఒక చిన్న స్కూల్ ఉంటే మా అవ్వ వచ్చి అడిగింది నన్ను, పరీక్షలు అయిపోయాయి కదా, ఖాళీగా ఉన్నావు కదా, నువ్వు వచ్చి క్లాస్ చెప్పు. నాకు అనిపించింది, మా నాన్న బ్యాంక్ మేనేజర్, మా అమ్మ నర్సింగ్ సూపరింటెండెంట్, నేను ఎందుకు పని చేయలా, నాకేం పని, నేను తిరుగుతా యవనస్తునిగా, ఎందుకు స్కూల్లో పని చేయాలి? నాకు అనిపించింది దేవుడు నాకు ఒక అవకాశం ఇస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు. మా జీవితంలో మేము ఎక్కడ నమ్మకంగా కనబడలేదో ఈరోజు మీరు తేట తెల్లంగా మా ఎదుట ఉంచారు ప్రభా. దేవా, మా జీవితాన్ని వాక్యం అనే అర్థంలో ఉంచి చూపించారు ప్రభా. ఎక్కడెక్కడ ఎవరెవరు నమ్మకంగా లేమో, నమ్మకంగా లేకుండా పోయామో, నమ్మకత్వాన్ని మా జీవితంలో చూడలేకపోతున్నావు, ఈరోజు మేము తెలుసుకున్నాం ప్రభా. దేవా, ప్రారంభ దినాల్లో ఉన్న పరిశుద్ధత కొరకైన ఆరాటం, ప్రారంభ దినాల్లో ఉన్న పరిశుద్ధత కొరకైన భక్తి జీవితం కొరకైన పోరాటం ఈ దినాన లేకుండా మామూలుగా మారిపోయాం. అన్ని అలవాట్లలోనికి వెళ్ళిపోయే పరిస్థితిలోనికి వచ్చేసాం ప్రభా. దేవా, ఎవరు అలా జీవితంలో ముందుకెళ్ళిపోతున్నారు అలాంటి వారిని దర్శించండి ప్రభా. వారు వెళ్తున్న త్రప్పు త్రోవలో నుంచి వారిని ప్రక్కకు తీసుకురండి ప్రభా. దేవా, దీవెనలకు బదులుగా నష్టము, కొరత, కొదువ, ఒంటరితనము, నిరాశ, నిస్పృహలు ఇంకా చుట్టుకొనక ముందే పరిశుద్ధంగా జీవించడానికి మేము తీర్మానించుకుందుము గాక. ఎక్కడ అపవిత్రంగా మీ ఎదుట కనబడుతున్నామో, ఎక్కడ నీకు తండ్రి మా జీవితాలు పాపిష్టి జీవితాలుగా, లోపము కలిగిన జీవితాలుగా, తండ్రి అపవిత్రమైన జీవితాలుగా ఉన్నాయో, నీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక.
నీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక, నీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక. పరిశుద్ధతలో నమ్మకంగా జీవించుదుముగాక. ప్రజల ముందే కాదు నాయనా, దేవా మా ఎదుట ఆయా పరిస్థితులు గుండా మేము వెళుతున్నప్పుడు పరిశుద్ధంగానే జీవించుదుముగాక. మా మాటల్లో, మా చూపుల్లో, మా కాన్వర్సేషన్లో దేవా మా యొక్క ప్రతి విషయంలో పరిశుద్ధత మీకు కనబడుతూనే ఉండునుగాక. దేవుని దృష్టిలో నమ్మకముగా ఉందుముగాక, నమ్మకముగా ఉందుముగాక. మరణము వరకు ప్రజలు గమనిస్తూ ఉన్నా గమనించకపోయినా దేవుడు నిరంతరము మమ్మల్ని చూచుచున్న దేవుడు కాబట్టి మీ దృష్టిలో నమ్మకంగా కనబడే కృప మా ఒక్కొక్కరికి కలుగునుగాక. దేవా మీకే వందనాలు చెల్లిస్తూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు మొదటి ఆరాధన రెడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నరకు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం ఏడు గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను. మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి number nine double eight five double six nine five seven two లేదా nine double four zero four zero double seven double టూకు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you.